ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. వ్యాపార ప్రతిబంధకాలను ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటే ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో అసంతృప్తి సంఘటనలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం, ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఉద్యోగ ప్రయత్నాలు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ఖర్చులు కూడా ప్రారంభమవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో విభేదాలు తలెత్తినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల విషయంలో మాత్రం అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8, నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. గృహ నిర్మాణాది కార్యక్రమాల ఆలోచనలు ఈరోజు వృషభ రాశి వారికి కార్యరూపం దాల్చుతాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఆశించినటువంటి ప్రయోజనాలు జాప్యంతో ముగుస్తాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు దగ్గరకు రావు కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2, పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. పెట్టుబడులు ఈరోజు మిథున రాశి వారికి కొంతవరకు పనికి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక విజయాలు సొంతమవుతాయి. క్రీడా సంబంధిత విషయాల్లో కూడా ఆసక్తికరమైనటువంటి వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. విదేశీ సంబంధిత సంభాషణలు రుచిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5, నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. స్థిరాస్తి లావాదేవీలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే వృత్తి సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఉద్యోగ సంబంధిత వ్యవహారాల్లో దూకుడుతో కూడినటువంటి నిర్ణయాలు పనికిరావు. ఆర్థికపరమైనటువంటి అంశాలు ఆలస్యంగా కలిసి వస్తాయి. ఆరోగ్యంలో చిరు ప్రతికూలత ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1, నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. సాహస నిర్ణయాలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఎంత ప్రయత్నించినప్పటికీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రతికూలత ఎదురవుతుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కొంత అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో పునఃప్రయత్నాల ద్వారా విజయాలు సాధించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో జాప్యాలు కొనసాగుతాయి. ఆరోగ్య విషయంలో ప్రతికూలతలు కొనసాగుతాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2, ఆకుపచ్చ వర్ణం ప్రతికూలతను ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కన్యారాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. వృత్తి సంబంధిత, వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. విద్యా సంబంధిత విషయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6, పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు తులారాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే వేగవంతమైనటువంటి కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. ప్రోత్సాహంతో అన్ని రంగాల వారు కూడా శుభవార్తలు వింటారు. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. పెట్టుబడులు బాగా రాణిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3, నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. పెట్టుబడులు ఈ రోజు వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈ రోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. వ్యయం ఎక్కువగా ఉన్నప్పటికీ అనుకూలిస్తుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో విభేదాలు సమసిపోతాయి. వ్యాపారపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు కూడా సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 9, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి శుభాల్ని కలిగిస్తుంది, ఆనందాన్ని తెస్తుంది. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపారపరమైనటువంటి లాభాలని ఆశించినంతగా గడించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అభివృద్ధి గోచరిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. నూతన ప్రోత్సాహం కలిగి ఉంటారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8, నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. వ్యాపార నిర్ణయాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. నిన్నటి వరకు ఏర్పడినటువంటి జాప్యాల నుంచి విముక్తి లభిస్తుంది. పరిపాలనా సామర్థ్యం కలిగి ఉంటారు. సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. గృహంలో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4, నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. విదేశీ ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికమవుతుంది. ప్రతి పనిని 1కి 2 సార్లు చేయవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి విషయాలు, ఆర్థిక అంశాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9, ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. ఆర్థిక లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి.